హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో ఎంఎన్ఎం కార్స్ అని నాకు కార్ బజార్ అయితే ఉంది, శ్రీ శ్రీవీరామన్ కాలేజ్ ఎదురుగా. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ స్టేట్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. సీసీ తీసిస్తాను. 1500తో రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఒకవేళ మీకు ఫైనాన్స్లో కావాలన్నా కూడా ఫైనాన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేయటం అయితే జరిగింది. మేము చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Honda City SMT variant అండి. కార్ మోడల్ 2014 మోడల్ అండి. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. 1,00,1200 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వస్తుంది ఈ కారు. 1 లీటర్ డీజిల్కి దాదాపుగా 22 నుంచి 26 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి కారు చూసుకున్నట్లయితే. అలాగే ఇంజన్ కూడా 5 లక్షల పైన అయితే తిరిగిద్దండి ఫ్రెండ్స్. అలాగే AC automatic climate control AC touch AC ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 50-60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మీరు ఈ కారుకి ఏమన్నా చేయించుకోవాలనుకుంటే మాత్రం అది సీట్ కవర్స్ అనేది వేయించుకోవాల్సి ఉంటుందండి ఈ కారుకి చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, తెలంగాణ కార్లు అన్నాక ఒక 10-20 వేల రూపాయలు చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా మెరూన్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లైట్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లోకల్ కార్లు అంటే అవి అయితే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3 ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డెంట్స్ కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవండి. అలాగే ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారుని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది ఖమ్మంలో అయితే ఉంది. 4,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకవేళ మీకు ఫైనల్స్ ప్రొవైడ్ చేయాలన్నా కూడా ఫైనల్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తానండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, హోండా సిటీ సెడాన్ కార్ అండి. మైలేజ్ విషయంలో నెంబర్ ఆఫ్ మైలేజ్ వస్తుంది. మెయింటెనెన్స్ విషయంలో కూడా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. హోండా సిటీ SMT variant అండి. చూడొచ్చు కారు యొక్క ఫ్రంట్ లుక్ అండి. హెడ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ, బానెట్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లుక్ మంచిగానే ఉందండి. ఇక చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉందండి.
ఏది ప్లే చేయండి, ఖాళీ చేసి ఎవరు తీయలేరు ఇక్కడ.
అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
ప్లే చేయి, ప్లే
అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది.
ప్లే నెంబర్
చూడొచ్చు, డాక్టర్ యూజ్ చేసినటువంటి కార్ అండి, ఫస్ట్ ఓనరు. అలాగే దాని తర్వాత డాక్టర్ నుంచి సెకండ్ ఓనర్ అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్లో స్క్రాచెస్ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఒక డెంట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% అయితే ఉందండి. మైనర్గా చూడొచ్చు, చిన్న డెంట్ అయితే ఉంది, అది తీపించుకోవచ్చు.
ఆల్రెడీ మనకి నెంబర్ వన్లో
ఒక 1500 ఖర్చు పెడితే మాత్రం ఆ డెంట్ అయితే అయిపోయిందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైరు ఒక 60% అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కానీ, అలాగే సీట్ కవర్స్ చూడొచ్చండి. సీట్ కవర్స్ అయితే కొత్తవి వేసుకోవడం మంచిది, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ చాలా నీట్గా అయితే ఉందండి, కార్తో వచ్చినటువంటి కీ. అలాగే ఒకటి చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్తో రిమోట్ సిస్టమ్తో కీ అయితే ఉంది. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా? సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. హారన్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,12,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ కూడా అయితే ఏం రావట్లేదు. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, music system, automatic climate control, AC మంచి వర్కింగ్లో ఉంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఉంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉండటం వల్ల మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 50% అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేస్తాను. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కు ఒక 60% అయితే ఉన్నాయండి. అలాగే హామ్ రెస్ట్ ఉంది, రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి చూడొచ్చు రస్ట్ అయితే ఏం లేదండి. స్టెప్నీ టైర్ ఒక 60% అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. రేజీ ఒకసారి ఈ ఇంజిన్ ఆపు ఒకసారి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది, ABS anti lock braking system ఉంది, బానెట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2014 కారు, 1,12,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు కాస్ట్ 4,95,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.